Hello guys, నేను మీ Raji. Welcome back to my channel Raji's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వన్ మోర్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. వ్లాగ్ చూసి ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి అండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్స్, మీ కామెంట్స్ అనేది మాకు బూస్ట్ అండి, మేము ఇంత కష్టపడి చేస్తున్నప్పుడు. ప్లీజ్ గైస్, ఒక లైక్ అయితే ఇచ్చేసి వ్లాగ్ మొత్తం కంప్లీట్గా చూసేయండి. మా సైడ్ ఫేమస్ బ్రేక్ఫాస్ట్ అనమాట బొరుగుల తాలింపు. మా సైడ్ బొరుగుల బట్టీలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. చాలా తక్కువ కాస్ట్ బొరుగులు మా సైడ్ అండ్ ఫేమస్ అనమాట ఉగ్గాని అండ్ మిర్చి బజ్జీ. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే ఇంకా మా సైడ్ వచ్చేసి బొరుగుల తాలింపు అంటారు. మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే అండి. ఎందుకంటే సండే ఇంకా ఆఫ్టర్నూన్ హెవీగా ఉంటుంది కాబట్టి మార్నింగ్ కొంచెం లైట్గా బ్రేక్ఫాస్ట్ చేద్దాము అని ఆ రోజైతే బొరుగుల తాలింపు చేస్తుంది మా అమ్మ చేస్తుంది. ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అంటే బొరుగుల తాలింపు 2 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఏం లేదు, ఆయిల్ వేయడం, పోపు దినుసులు అండ్ కరివేపాకు, ఆనియన్, మిర్చి, టమాటో వేసుకోవడమే. అవి ఫ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ అయితే దంచుకోవాలి. మీకు స్పైసీ కావాలి అంటే దంచుకోవచ్చు, లేదు అంటే ఓన్లీ కట్ చేసి ముక్కలైనా వేసేసుకోవచ్చు. పచ్చిమిర్చి అనేది మాకు కొంచెం స్పైసీ కావాలి అని దంచి వేసింది అనమాట మా అమ్మ. ఇంకా అదంతా ఫ్రై అయిపోతుంది. బొరుగులు మా సైడ్ ఎంత ఫ్రెష్ అంటే అండి, 20 లీటర్ల ఆయిల్ can ఉంటుంది కదా, ఆ డబ్బా వచ్చేసి 50 రూపీసో 60 రూపీసో ఉంటుందండి. ఒక 2 డబ్బాలు తీసుకుంటే 25 kgs rice bag ఉంటుంది కదా, దానికి ఫుల్ వస్తుంది అనమాట. అంత చీప్ అంటే 100 రూపీస్ అనమాట 25 కేజీల బస్తా వచ్చేసి. మా సైడ్ చాలా ఎక్కువగా చేసుకుంటారు. ప్రతి బండి దగ్గర అయితే కంపల్సరీ ఈ ఉగ్గాని మాత్రం ఉంటుంది, మిర్చి బజ్జీ. ఇంక ఇంట్లో కూడా చాలా వరకు వీక్లీ 1 టైం 2 టైమ్స్ అయితే ఎక్కువగానే తింటారు మా సైడ్ వాళ్ళైతే. మా సైడ్ అయితే బొరుగుల తాలింపు చాలా ఫేమస్. మరి మీ సైడ్ ఏం టిఫిన్ ఫేమస్ చెప్పేసేయండి. మా బ్రేక్ఫాస్ట్ అయితే సింపుల్గా అయిపోతుంది అండ్ ఫేమస్ అనమాట. దీంతో పాటు బజ్జీ ఉంటే సూపర్గా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ మేమైతే బజ్జీలు చేయలేదు ఆ రోజుకైతే, అలానే తినేసాము. ఇంక ఇందులోకి పప్పుల పొడి ఉంటుంది. పప్పులు, శనగపప్పు, ఉప్పు, కారం, తెల్లవాయ వేసేసి కొంచెం కొబ్బరి వేసి దంచుతారు. ఆ పొడి పైన చల్లుకొని తిన్నామంటే ఇంకొంచెం స్పైసీగా బాగా మజా వస్తుంది అనమాట. భలే ఉంటుంది. అది అందరూ చల్లుకోరు, ఒక్కొక్కళ్ళు అయితే ఈ బాండీలోనే లాస్ట్లో మొత్తం పొడి చల్లేసేసి కలిపేస్తారు. మా ఇంట్లో మేము మాత్రం ఆ పొడి మొత్తం బాండీలో వేసి కలపము. ఎవరికి కావాలి అంటే వాళ్ళు ప్లేట్లో కొంచెం పప్పుల పొడి వేసుకొని కలుపుకొని తింటారు. ఎందుకంటే పిల్లలు కూడా ఉన్నారు కదా, స్పైసీ ఎక్కువైపోతే అందరూ తినలేరు. పెద్దవాళ్ళ వరకు పొడి వేసుకుంటారు పప్పుల పొడి. ఇదైతే మా వారికి ఇస్తున్నాను. మా వారికి మాత్రం ఖచ్చితంగా పప్పుల పొడి కావాల్సిందే ఇందులోకి.
నేను పప్పుల పొడి వేయకుండా నార్మల్గా తీసుకెళ్ళి ఇచ్చాను మా వారికి. పప్పుల పొడి ఏది అని అంటూ ఉన్నారు. అంత ఇష్టం అనమాట. ఉగ్గానీలోకి పప్పుల పొడి కంపల్సరీ కావాల్సిందే మా హస్బెండ్కి. ఇక్కడ వచ్చేసి కుక్కర్లో ఏముందంటే నా కోసం మటన్ కీమా ఉంది. అప్పటికి నేను non veg and spice food తినక 2 వీక్స్ అయిపోతుంది. ఇంకా నా కోసం అని మా వారు కొంచెం మటన్ కీమా తెచ్చారు. ఇంతకీ ఈ వ్లాగ్ ఎప్పటిదో చెప్పలేదు కదా, మేము ఊరికి బెంగళూరుకి వచ్చేస్తామనగా లాస్ట్ సండే వ్లాగ్ అండి. బాగుంటుంది. ఇంకా అందరం ఉన్నాం కాబట్టి ఇంకొంచెం వంటకాలు ఎక్కువే ఉన్నాయి. నా కోసం మటను, ఇంకా ఇంట్లో వాళ్ళందరికైతే ఇంకా చికెన్, వాళ్ళు ఫిష్ చేసుకున్నారు. ఇంకొక సైడ్ అయితే పాలు కాబెట్టేసింది మా అమ్మ. పాలైతే చిక్కటి పాలు ఎంత బాగున్నాయో, నెల రోజులు మాత్రం బాగా తాగామండి. ఇంక ఇలాంటి ఫ్రెష్ పాలు తాగాలి అంటే ఇంక మళ్ళీ లీవ్ వెళ్ళినప్పుడే తాగుతాం అనమాట. ఇంక అప్పటి వరకు బెంగళూరులో ఈ గేదె పాలు ప్యాకెట్లు దొరుకుతాయి కదా, ఏ నందినినో ఏదో ఒకటి, అవి తాగి బతకాల్సిందే, ఏం చేయలేము. ఇక్కడైతే మటన్ బాగా ఉడికిపోయింది. బాగా చిన్న చిన్న కొట్టారు, బాగా కైమా కాదు అటు పీసెస్ కాకుండా చిన్న చిన్నగా కొట్టేశారనమాట. ఆ కొట్టినోడేదో ఇంకొంచెం కొట్టుంటే కైమా అయిపోయేది కదా, ఇంకొక 2-3 సార్లు బాగా కొడితే దెబ్బకి అయిపోయేదే. కానీ ఒక్కొక్కళ్ళు ఏం చేస్తాం, బద్దకస్తులు ఉంటారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళే దొరికినట్టున్నారు మా ఆయనకి మటన్ షాప్ వాళ్ళు. ఇంక ఇక్కడైతే స్పైసీగా చేయమన్నాను నేను బాగా, అందుకని ధనియాలు కొంచెం చెక్క లవంగా, ఈ ధనియాల పొడి నా మటన్ కర్రీకి నేనే దంచుకుంటున్నాను అనమాట. 2 వారాలు ఏం చేయలేదు, ఇంకా కూర్చొని కూర్చొని పడుకొని పడుకొని నాకే ఇసుకొస్తుంటే కొంచెం అటు ఇటు తిరుగుతూ కొంచెం కిచెన్లో వీడియో తీసుకున్నాను. దీనికన్నా ముందు అయితే ఒక 2 వారాలు ఏమీ వ్లాగ్స్ తీయలేదండి, కంప్లీట్గా రెస్ట్ తీసుకున్నా. ఇంకా సరే ఇంకా వెళ్ళిపోయే టైం అయిపోతే వస్తుంది కదా బెంగళూరుకి, కొన్ని వీడియోస్ అన్నా షూట్ చేసుకొని పెట్టుకుందాము అని ఇంకా మళ్ళీ షూట్ చేసుకున్నాను. ఒక 2-3 వ్లాగ్స్ అయితే ఉన్నాయి. నాకు తెలిసి ఇంకొక 1 వ్లాగ్ 2 వ్లాగ్స్ ఉన్నాయండి విలేజ్లో, ఇంకా అయితే అయిపోతాయి. ఇంకా ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత బెంగళూరు వ్లాగ్స్ అయితే వస్తాయి కంటిన్యూగా. ఇంకా ఇంట్లో అందరికీ మాత్రం చికెన్ కర్రీ విత్ పులావ్ అండి, సూపర్ కాంబినేషన్ కదా, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఈ రెండు అయితే. ఇంకా చేపల పులుసు కూడా ఉంది, అవి అయితే వాళ్ళకి, ఓన్లీ నాకు ఒక్కదానికే మటన్ కర్రీ. ఇంకా అందులోకి వైట్ రైస్ ఎందుకులే అని నేను కొంచెం బగారా తినేసాను, తినాలనిపించింది. ఆ స్మెల్కి అసలు ఆ ఫ్రేగ్రెన్స్ ఎలా ఉంటుంది, ఇంకా అసలు మనం తినకూడదు అని ఉన్నా కానీ తినాలనిపిస్తుంది. ఇంకా అందుకని మా అమ్మ కొంచెం స్పైసెస్ చాలా తక్కువ వేసి చేసిందనమాట. మా అమ్మ వంటలన్నీ సింపుల్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇక్కడైతే చేపల కర్రీ కూడా చాలా సింపుల్, ఏం లేదు, ఆనియన్ పేస్ట్ చేసిందండి. కడాయి పెట్టింది, ఆయిల్ వేసి మిక్సీ చేసింది, మొత్తం పేస్ట్ వేసేసింది. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 మిర్చి కట్ చేసి వేసి అదంతా ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు పులుసు వేసేసింది. అది కొంచెం మరిగిన తర్వాత ఇంకా ముక్కలు వేసేసింది, అంతే. ధనియాలు కొంచెం మెంతులు జీలకర్ర అనుకుంటా అవి మొత్తం దంచి వేసింది. ఇంకంతే.
అదేంటి రాజీ అసలు ఉప్పు కారం పసుపు చెప్పలేదు అని అనుకోకండి. అవి లేకపోతే అసలు మనం కర్రీ తింటామా చేసుకుంటామా చెప్పండి. చేపల కూర అయితే రెడీ అయిపోయింది. బాగా బాయిల్ అయిపోయిన తర్వాత తీసేయడమే, ఇంకా అంతే. అంతకు మించి ఏం లేదండి, చాలా సింపుల్. ఎంత ఈజీగా చేస్తుందంటే అంత ఈజీగా. ఇంచుమించు అన్ని కూరలు ఒకేలా తాలింపులు ఉంటాయి, పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ ఉండవు. ఈ మటన్ అయితే గ్రేవీ తక్కువ చేసింది. అసలు ఫ్రై చేస్తా అన్నది, నాకు ఫ్రై అస్సలు వద్దు, నేను తినలేను అంటే ఇంకా కొంచెం కర్రీ ఇలా కొంచెం అన్నంలో కలిసేటట్టు సాఫ్ట్గా చేసింది అనమాట. ఇంకా అందరు తినేసేసిన తర్వాత ఇక్కడైతే మామిడికాయ పచ్చడి పెడుతున్నారు మా కోసమే. మేము బెంగళూరుకి తీసుకొచ్చుకోవడానికి అయితే ఇంకా ఇంట్లో వంటకాలన్నీ స్టార్ట్ చేశారు. అప్పటికే వడియాలు కొంచెం పెట్టేశారు, ఈ మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, నిల్వ పచ్చళ్ళు అన్నీ పెట్టేశారనమాట. అదైతే పని జరుగుతూ ఉంది. ఆ సైడ్ డబ్బాలో ఏంటిది అని అడగకండి, నాకు కూడా తెలియదు ఏముందో. ఎందుకో నేను సడన్గా వచ్చి తీశాను వీడియో. అంతా అయిపోయింది నేను వచ్చేసరికి. నేను పడుకోనున్నా, వీళ్ళైతే పచ్చడి పెట్టేసేసారనమాట. ఇంకా లాస్ట్లో కలిపేసేసి డబ్బాలోకి వేసేటప్పుడు చిన్న క్లిప్పు తీసాను అంతే. ఈ క్లిప్ వచ్చేసి మేము చీరాల వెళ్ళినప్పుడు తీశాను. మా బాబాయ్ వాళ్ళు మగ్గం నేస్తారు, మీ అందరితో షేర్ చేసుకుందామని ఒక చిన్న వీడియో అయితే తీశానండి. హ్యాండ్లూమ్ అనుకున్నంత ఈజీ ఏం కాదండి, ఇన్కమ్ తక్కువగా ఉంటుంది అండ్ టైం ఎక్కువ పడుతుంది అనమాట. ఒక్క చీర నెయ్యడానికి 2 డేస్ అలా టైం పడుతుందంట. ఒక్క బార్ మొత్తానికి 5 చీరలు వస్తాయి. ఆ కలర్ ఇప్పుడు ఎల్లో గ్రీన్ నేస్తున్నారు కదా, ఈ కలర్ అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే కలర్ నేస్తారంట. ఈ ఒక్క కలర్లోనే 5 చీరలు తయారవుతాయి. అంటే ఒక్క బార్ అంటే 5 చీరలు వస్తాయంట మా బాబాయ్ చెప్పాడు, నాకు పెద్ద ఐడియా లేదు. ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, mango yellow and green colour combination. ఈ చీరలు వచ్చేసి కుప్పడం పట్టు శారీస్. మా చెల్లెకి ఒక చీర నేసాడు, ఎంత బాగుందో. అది నేను వీడియో తీయడం మర్చిపోయాను. అసలు చాలా అంటే చాలా బాగుంది. అది pink with green colour combination అలా వచ్చింది. అది బిగ్ సైజ్ బార్డర్ అనమాట. కడ్డీ బార్డర్స్ కాకుండా మనకి కంచి బిగ్ బార్డర్స్ ఉంటాయి కదా, అలాంటిది నేసాడు, చాలా బాగుంది. ఇదిగోండి పళ్ళు అయిపోయి ఇప్పుడే శారీ స్టార్ట్ అయిందనమాట. ఫస్ట్ పళ్ళు నేస్తారంట అండ్ తర్వాత శారీ నేస్తారంట. అబ్బా ఏదైనా కానీ ఎవరి పని వాళ్ళు చేస్తేనే చూడ్డానికి బాగుంటుందండి. మనం అనుకున్నంత ఈజీగా ఏ పని ఉండదు. ఈ పని ఏముంది, ఈజీగా కాళ్ళు కదిలేయడం చేతులు కదిలేయడమే అని అనుకుంటే పప్పులో కాళ్ళు వేసినట్టే అండి. అందులో చిన్న పోగు పోయినా అది డ్యామేజ్ కిందకే వస్తుంది. ప్రతి పోగు జాగ్రత్తగా చూసుకుంటూ నేయాలి, అంటే జాగ్రత్తగా గమనించాలి. లిటిల్ బిట్ డిఫరెన్స్ వచ్చినా కానీ డిజైన్ కూడా పాడైపోతుందంట.
ఇప్పుడు మనమే ఉన్నాం, ఒక కాస్ట్లీ పట్టు చీర కావాలి అని షాపుకి వెళ్ళి ఏదైనా లిటిల్ బిట్ థ్రెడ్ కానీ పోగు కానీ ఏదైనా వచ్చినా చూడండి ఇక్కడ డ్యామేజ్ ఉంది, పోగు అంతా బయటకు వచ్చేసింది అని అంటాం. మనం ఎంత ఈజీగా నేస్తామో ఇక్కడ నేసేటప్పుడు వాళ్ళు అంత జాగ్రత్తగా నేయాలన్నమాట. అంటే మనం చూడడానికి మన కళ్ళకి ఏదైనా ఈజీ కానీ చెయ్యడానికి చేత్తో చేసేటప్పుడు ప్రతిదీ కష్టమే అండి. పట్టు చీర లేనిది ఒక చిన్న 200 రూపాయల చీర తీసినా కానీ డ్యామేజ్ ఉంటే డ్యామేజ్ చీర కిందకే వస్తుంది. అది అంతే, దాని వెనక హార్డ్ వర్క్ అనేది మనం చూడము. ఇంతేనండి ఇవాళ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much for watching guys. Please కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. Bye bye friends.